నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తాం యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరుమల తిరుపతి లడ్డు వివాదం ఒక్కొక్కసారి ఒక కొత్త కొత్త మలుపులు తిరుగుతూ ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు ఏదైతే ఈ కల్తీ నెయ్యి వల్ల భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి అనే ఒక ఉద్దేశంతో, దానికి తోడుగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనేటటువంటి దీక్ష కూడా తీసుకోవడం, దాన్ని తిరుమలలో ఇది చేయడం కూడా జరిగింది. ఆ సందర్భంలో ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఏదైతే ఈ కల్తీ నెయ్యితో కూడినటువంటి లడ్డూలు లక్ష లడ్డూలు అయోధ్యకు పంపించారు, ఆ లడ్డూలు కూడా అపవిత్రమైనవి అనేది బహిరంగంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్య. అయితే కొసమెరుపు ఏంటంటే దాని మీద కోర్టులో రకరకాల అంశాల మీద జరుగుతున్న నిన్న ఏదైతే ఆ టీటీడీకి సంబంధించినటువంటి ఈ కల్తీ నెయ్యి నిజంగా అలాంటి నెయ్యితో కూడిన లడ్డూలు అయోధ్యకు పంపారా అంటే పంపలేదు అన్నది కొత్త అంశం. ఆల్రెడీ అయోధ్య కోసం రెండు వేల కేజీలు నాణ్యమైనటువంటి సహజంగా ప్రకృతి సిద్ధంగా, అంటే ఎలాంటి కల్తీలు లేకుండా రెండు వేల కేజీలు నెయ్యిని ప్రత్యేకించి కొని ఆ నెయ్యితోనే తయారు చేసినటువంటి లక్ష లడ్డూలను అయోధ్యకు పంపడం జరిగింది అన్నది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో ఆ కల్ ఆ రెండు వేల కేజీలు తెచ్చినటువంటి ఆర్డర్కు సంబంధించిన కాపీస్ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం, దీంతో పవన్ కళ్యాణ్ బాధ్యతారాహిత్యంగా అవగాహన లోపంతో చేసినటువంటి స్టేట్మెంట్లకి ఇదొక నిదర్శనం. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఏదైనా ఒక సున్నితమైనటువంటి అంశం ప్రజలకు చెప్పే ముందు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి, నిజానిజాలు తెలుసుకోవాలి, డ్రాఫ్ట్ తెప్పించుకోవాలి. అప్పుడు ప్రజలకు చెబితే ప్రజల మధ్య ఈ రాగద్వేషాలు లేకుండా ఉంటాయి. అలా కాకుండా తాత్కాలికంగా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని కానీ స్పందిస్తే పర్యవసానాలు ఇలానే ఉంటాయి. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ ఆలోచన మంచిదై ఉండొచ్చేమో కానీ అది ఆలోచించి చేసి ఉంటే బాగుండు అన్నది నా అభిప్రాయం. సో ఏదేమైనా అయోధ్యకు పంపించినటువంటి లక్ష లడ్డూల్లో కల్తీ నెయ్యి లేదు, దానికి ప్రత్యేకంగా నెయ్యిని తెప్పించి తయారు చేసి పంపించారన్నది వాస్తవం. దీని మీద కూటమి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. Thank you.